రాష్ట్రాన్ని యోగాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు ప్రత్యేక యోగా అభ్యాసన అవగాహన కార్యక్రమాలు నెల రోజుల పాటు అందరి భాగస్వామ్యంతో నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించిందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి అన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ నందు జిల్లా స్థాయి అధికారుల సమన్వయ సమావేశం నిర్వహించి యోగా అభ్యాసన శిక్షణ కార్యక్రమాల విధి విధానాలు గూర్చి సమీక్షించి విధుల బాధ్యతలను కేటాయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమాల భాగంగా జిల్లాలో నెల రోజుల పాటు యోగా సాధన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. జూన్ 21న రికార్డు స్థాయిలో యోగా చేయించాలనే లక్ష్యంలో భాగంగా ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి 8 మధ్య యోగా సాధన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. అటు పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేసే క్రమంలో జిల్లాలోని పర్యాటక ప్రాంతంలోనూ ప్రముఖ దేవాలయాల్లోనూ యోగా కార్యక్రమాలు నిర్వహించాలని పర్యాటక దేవాలయ సిబ్బందిని ఆదేశించారు. యోగాను కేవలం ఒక కార్యక్రమంగా కాక మానసిక శారీరక ఆరోగ్యాన్ని కలిగించే సాధనంగా ప్రతి ఒక్కరూ గుర్తెరిగి ఆచరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో DRO Rajakumari, CPO Venkateswarlu, DWAMA PD Madhusudan, AYUSH medical అధికారి విజయకుమారి, దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయక commissioner V Satyanarayana, DIPRO K Lakshminarayana, DEO Sheikh Saleem Basha, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
చేయించాలి కదా,
ఎస్ మ్యామ్, అది రిజిస్టర్ చేయించడం.
కదా వాళ్ళు అటెండ్ అవుతున్నారా ట్రైనింగ్?
ఆన్లైన్ కోర్సు ఇంకా చేయలేదు మేడం.
ఇది ఆన్లైనే 20 ఈ వన్ వీక్ది ఆన్లైనే కదా.
ఫిజికల్గా ఒక రోజు. ఎస్ మ్యామ్, వాళ్ళు ఎవరైతే ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని ఇప్పుడు ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని వెబ్సైట్లో రిజిస్టర్ చేసాం మేడం. సో మనము గ్రౌండ్ లెవెల్లో, మండల్ లెవెల్లో ట్రైనింగ్ కోసము వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటాం మేడం.
అందులో నేను చెప్తుంది ట్రైనర్స్, మామూలు రిజిస్ట్రేషన్ ప్రజలు ఓకే, ట్రైనర్స్ మాత్రమే మండల్లో ఎవ్రీ మండల్ 200 ఉండాలి. అంటే డిస్ట్రిక్ట్లో మాస్టర్ ట్రైనర్స్ 100 ఉండాలి, then మండల్లో 200 ఉండాలి, మళ్ళీ విలేజ్ వార్డ్ సచివాలయం ప్రతి సచివాలయంకి 7 మెంబర్స్ ఉండాలి. సో ఆ నెంబర్స్ మీరు ఉన్నట్టు చూసుకోండి, మినిమం ఉన్నట్టు చూసుకోండి, మాక్సిమం ఎంతమంది అయినా ఉండొచ్చు. DO గారు మీరు ఆల్ టీచర్స్ DO గారు
మ్యామ్, చిన్న సబ్మిషన్.
సార్ పెద్దగా ఉన్నది ఆల్ స్కూల్స్లో చేయండి, బట్ ఎక్కువ మంది కాంగ్రేట్ చేసి ఒక కామన్ ప్లేస్ కూడా పెట్టాలి. ఎక్కడ పెట్టచ్చు దాన్ని ప్లాన్ చేసి చెప్పండి. ఓకే, మే అంటే we don't have time, today's Friday, మళ్ళీ సాటర్డే సండే, మళ్ళీ DA PD MEPMA MPDOs municipal commissioners అన్నీ కూడా కలుపుకొని చేయాలి. ఫ్యామిలీ యోగా అదే DO గారు ఏపీసీ గారు చెప్పాను. మీరు అందరు కూడా ఇప్పుడు ఈ మీటింగ్ అయినాక కూర్చొని, ఇక్కడ అందరు ఉన్నారు, మీరు కూర్చొని ముందు ప్లాన్ చేసుకొని then you have to update me, give me an update. Okay, మళ్ళీ రేపు మార్నింగ్ మీటింగ్ పెడతాము. Tomorrow again you give me an update how we're going to do. And special yoga events Samagra Shiksha 75 years and above ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో యోగా చేయించాలి. ఏసీ.